మహబూబాబాద్ జిల్లాలో కని ఎరగని అంత స్థాయిలో అయితే మన ఏకశిల స్కూల్ అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా చూస్తే స్కూల్లో ఉన్న స్ట్రెంత్ని చూస్తూ ఉంటే ఒక్కసారిగా జనప్రపంచం లెక్కనే ఉంది. ఏంద ఏది ఏమైనా సరే పిల్లలకు కావాల్సిన విద్యను ఇవ్వడానికైతే మనతో పాటు మన తిరుపతి రెడ్డి చైర్మన్ గారు సార్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, మీకు ఇంతది ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యా సంస్థ పెట్టడానికి మీకు ఎంత భగవంతుడు ఏ రకంగా మీకు స్ఫూర్తిగా ఇచ్చిన విధంగా మీరు హెల్ప్ చేశారు?
ఏకశిల గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ను టూ థౌజండ్ వన్లో హన్మకొండలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ తర్వాత పేరెంట్స్ యొక్క ఆలోచన విధానానికి అనుకూలంగా ఎప్పటికప్పుడు ఇన్స్టిట్యూషన్స్ను అప్డేట్ చేసుకుంటూ ఈరోజు టూ థౌజండ్ నైన్టీన్లో ఏకశిల ఏంజిల్స్ను మైబాద్లో ఎస్టాబ్లిష్ చేశాం. దానికి అనుకూలమైన ఈరోజు ఎన్లైట్మెంట్ ప్రోగ్రాము మా ప్రాంగణంలో బ్రహ్మాండంగా జరగడం జరిగింది. దాదాపు రెండు వేల మంది స్టూడెంట్స్ పార్టిసిపేషన్ అయ్యారు. ఇందులో టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ను ఉద్దేశంతో వాళ్ళ యొక్క ఫ్యూచర్ ఎడ్యుకేషన్ ఏ విధంగా ముందుకెళ్లాలని మోటివేటర్లను, తర్వాత అందరి యొక్క సలహాలు సూచనలు స్పీచ్ రూపకంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ దాంట్లో అందరి పిల్లలు ఆహ్లాదకరంగా చాలా ఇష్టంగా పార్టిసిపేషన్ అయ్యారు. దీనికి వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్కు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ముందుకు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలన్నదే మెయిన్ మోటోగా ఈ ఎన్లైట్మెంట్ ప్రోగ్రామ్ను కండక్ట్ చేశాం. దాంతోపాటు కల్చరల్ యాక్టివిటీస్, వివిధ యాక్టివిటీస్, స్టూడెంట్స్లో ఉన్న స్కిల్స్ని బయటకు తీయడం కోసము అనేక యాక్టివిటీస్ని కండక్ట్ చేయడం జరిగింది. అందులో స్టూడెంట్స్ అందరూ హ్యాపీ మోడ్లో పార్టిసిపేషన్ అయ్యారు. ఈ ప్రోగ్రామ్ను చాలా బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్లడం జరిగింది.
ఇప్పుడు ఇప్పుడు విద్యార్థులకు ఉన్న విద్యార్థులకు ఉపాధ్యాయులకు ఎటువంటి ఉపాధ్యాయులకు ఎంత అర్హత ఉన్న విద్యా వాళ్లకు ఎంత అర్హత ఉన్న వాళ్ళతో మీకు ఇక్కడ ఉపాధ్యాయం బోధిస్తున్నారు?
ఆల్రెడీ ఆల్ స్టాఫ్ మెంబర్స్ కూడా ట్రైన్డ్ టీచర్స్ని పెట్టాము. ట్రైన్డ్ ప్లస్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీని మాత్రమే తీసుకోవడం జరిగింది. వారికి సంబంధించిన వివిధ కాంపిటీషన్స్కి సంబంధించిన వివిధ కోచ్ అంటే వాటికి కౌన్సిలర్స్తోని కూడా వాళ్ళని కౌన్సిలింగ్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు వాళ్ళని అప్డేట్ చేసుకుంటూ స్టూడెంట్స్కు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ కాంపిటీషన్స్లో ఏ విధంగా ముందుకెళ్ళాలన్నది కూడా మేము టీచర్స్కి ఎప్పటికప్పుడు మోటివేషన్ చేసుకుంటూ చాలా సీరియస్గా చాలా ఎక్స్పీరియన్స్ టీచర్లతోనే ఈ ఏకశిల ఏంజిల్ స్కూల్ను ముందు తీసుకెళ్ళడం జరుగుతుంది.
సార్, మన దగ్గర హాస్టల్ వసతి కలుగుతుందా సార్? హాస్టల్ వసతి ఉందా?
విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న స్టూడెంట్స్ కానివ్వండి, కొద్దిగా పేరెంట్స్ బిజీగా ఉన్న స్టూడెంట్స్ ఇంటి దగ్గర కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేస్తలేరన్న ఉద్దేశంతో వాళ్ళందరికీ రెసిడెన్షియల్ ఫెసిలిటీస్ను, సెమీ రెసిడెన్షియల్ ఫెసిలిటీస్ను, అదేవిధంగా డే స్కాలర్స్ దూర ప్రాంత విద్యార్థులకు కూడా రావడం కోసము బస్ ఫెసిలిటీస్ను కూడా ఆల్ కేటగిరీస్లో ఏ స్టూడెంట్కు ఏ విధమైన ఫెసిలిటీస్ కావాలంటే అది అందిస్తూ ఈ ఏకశిల ఏంజిల్ స్కూల్ను ముందు తీసుకెళ్లడం జరుగుతుంది.
మన మన స్కూల్ మొత్తంలో సార్ చూస్తూ ఉంటే ఎంతో అలంకరణమైన ఉంది. చూస్తూ ఉంటే అక్కడ దాదాపు నాలుగైదు గంటల నుంచి కూర్చుంటే అక్కడే కూర్చోవాలనిపించే విధంగా ఉంది అక్కడ మొత్తం. అయితే దీన్ని బట్టి ఎంతమంది పిల్లలు మన దగ్గర చదువుతున్నారు సార్?
మా ఇన్స్టిట్యూషన్స్లో టూ థౌజండ్ స్టూడెంట్స్ ఇందులో ఎవ్రీ అకాడమిక్ ఇయర్కి ఉన్నారు. స్టూడెంట్స్కి కావాల్సిన ఆల్ ఫెసిలిటీస్, గ్రౌండ్ కానివ్వండి, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ప్రొజెక్టర్స్ కానివ్వండి, ఆల్ ఫెసిలిటీస్ కండక్ట్ చేస్తున్నాం కాబట్టి వాటిని అన్నిటిని యూటిలైజ్ చేసుకొని స్టూడెంట్స్ ఈ ఈ ఈ యాక్టివిటీస్లో పార్టిసిపేషన్ అవుతున్నారు. దానివల్లనే పిల్లలందరూ ఎంజాయ్మెంట్గా ఈ పోటీ ప్రపంచంలో ముందుకెళ్లే విధంగా కూడా మేము ఇన్వాల్వ్మెంట్ అవుతున్నాం కాబట్టి ప్రతి స్టూడెంట్స్ సాటిస్ఫాక్షన్తో ముందుకెళ్తున్నారు.
పిల్లలు కొద్దిగా పేదోళ్ళు ఉంటారు, మధ్యతరగతి కుటుంబాలు ఉంటారు. పిల్లలు మంచి చదివిన పిల్లలకు టెన్కి టెన్కి వచ్చిన వాళ్ళకు మీ యొక్క విద్యా సంస్థలో కొన్ని మీకు మీకు తోచినంత వరకు వాళ్ళకి సాయం చేయడానికి అయితే ముందుకు వచ్చారనేది మాకు తెలుస్తూ ఉంది. అది ఎంతవరకు సాగుతుంది
ఇది గత ఇరవై సంవత్సరాల కానుండి కూడా మాకు అప్ టు టెన్త్ స్టాండర్డ్స్తో స్కూల్స్తో పాటు నాలుగు జూనియర్ కాలేజీలు ఉన్నాయి. వరంగల్, హనుమకొండలో రెండు రెండు జూనియర్ కాలేజీలు ఉన్నాయి. ఆ జూనియర్ కాలేజీలో ఏ స్టూడెంట్ అయితే టెన్ బై టెన్ స్కోర్ చేస్తున్నారో, ఏ స్టూడెంట్ అయితే హైయెస్ట్ మార్క్స్ స్కోర్ చేస్తున్నారో ఆ స్టూడెంట్స్ అందరికీ మా జూనియర్ కాలేజీలో టూ ఇయర్స్ ఎడ్యుకేషన్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అకాడమిక్ ఇయర్లో కూడా ఎవరైతే టెన్ బై టెన్ స్కోర్ చేసి తర్వాత సిబిఎస్ఈలో హైయెస్ట్ మార్క్స్ స్కోర్ చేసిన ప్రతి స్టూడెంట్ కూడా టూ ఇయర్స్తో కూడుకున్న రెసిడెన్షియల్తో కూడుకున్న ఎడ్యుకేషన్ను ఫ్రీ ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సార్? కూడా కాదు, ప్రజలకు విద్యార్థులకు అందేయడమే వాళ్ళ ఒక లక్ష్యంగా మాట్లాడుతున్నారు సారు. ఒక్కసారిగా చూస్తూ ఉంటే వాళ్ళు ఉన్న హన్మకొండలో ఉన్న కాన్స్టిట్యున్సీలో ఉన్న అక్కడ ఉన్న విద్యా సంస్థలో పాటు ఇక్కడ మహబూబాబాద్లో కూడా అదే అదే స్థాయిలో తీసుకెళ్లడమే మా జయమని అని మాత్రం సార్ ఇక్కడ చెప్తున్నారు. మనకు విద్యని అమ్ముకో అమ్ముకోవడం కాకుండా విద్యని ఎలా బోధించాలో, పిల్లలతో ఎలా ఉండాలి, సార్ మంచి హై కేటగిరీ ఉన్న టీచర్లతో ఇక్కడ బోధిస్తున్నామని సార్ చెప్తున్న విషయం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. మహిబాద్ నుంచి అందరి టీవీ ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్.